Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బాడీ స్కూల్ యూనీఫార్మ్ బాడి లంగాకి జేబు కుట్టుకో కుట్టాలని చెప్పారు. సో నేను ఇంతకుముందు వీడియోస్లలో లంగాకే ఇక్కడ సైడ్ మనం లంగా కుచ్చు అనేది వేసుకొని కుట్టుకుంటాం కదా, ఈ లంగాకి జేబు ఏ విధంగా పెట్టుకోవాలనేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కనుక చూడకపోతే కనుక మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. ఒకవేళ చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఆ వీడియో లింక్ అయితే చూసేసేయండి. లంగాకు జోబు ఏ విధంగా పెట్టుకోవాలనేసి ఒక వీడియో అయితే చేశాను, చూసేసేయండి. ఇప్పుడు వచ్చేసి కస్టమర్ వచ్చేసి మనకు బాడీకి పైన అనేది అటాచ్మెంట్ చేయండి జేబు అనేసి అడిగారు. సో వారి కోసం వచ్చేసి నేను ఈ పైన జోబు అనేది అటాచ్మెంట్ అనేది చేస్తున్నాను. ఇది ఏ విధంగా అనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేసేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాడీ వచ్చేసి మనం ఈ బాడీ లెంత్ ఎంత ఉంటుందో మనం ఇప్పుడు బాడీని అయితే స్టిచ్చింగ్ చేసేసాను, మెడ మెడపట్టి వేసేసాను, అలాగే ఆర్మ్ రౌండ్ మొత్తం అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. సో ఇక్కడ టక్స్లు కూడా వేసేసుకున్నాము, నడుము దగ్గర టక్స్లు ఉన్నాయి కదా, ఈ టక్స్లు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఫైనల్గా అయితే మనము జోబ్ అనేది అటాచ్మెంట్ చేసేసుకొని లంగా కుచ్చు పెట్టేసుకొని కుట్టేసుకుంటే మనకు లంగా అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి జోబు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే ఇక్కడ మనకు ఆర్మ్ రౌండ్ తిరిగి ఉంటుంది కదా, ఈ ఆర్మ్ రౌండ్ దగ్గరికి ఇలా మార్కింగ్ అనేది చేసి పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసి పెట్టుకొని ఈ లెంత్ ఎంత ఉన్నా పర్వాలేదు, మీరు ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది కదా, ఈ ఆర్మ్ రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అంటే మనకి ఇక్కడ ఇట్లా ఇట్లా గీత గీసుకొని ఇలా ఇట్లా సంక డౌన్ అనేది తీసుకుని ఉంటాం కదా, ఇటు సైడ్ మనకు ఎంత ఉందో చూసుకొని జోబ్ అనేది కుట్టుకోవాల్సి ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఒక ఇది ఒక పీస్ వచ్చేసి నేను ఎంత ఎగ్జాంపుల్ అయితే నేను అందాజుగానే తీసేసుకున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి ఇలా పెట్టి చూసుకొని ఎగ్జాక్ట్ కొలత అంటూ ఏమీ లేదు, ఇట్లా పెట్టి చూసుకొని మనకు ఈ బాడీ వరకు ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. సో అందుకోసం వచ్చేసి నీకు అర్థం కాకపోతే మెజర్మెంట్స్ కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను అందాజుగా అయితే చెప్తున్నాను. మన బా ఎప్పటికైనా సరే బాడీ మెజర్మెంట్ బట్టి తీసుకోవాల్సి ఉంటుంది జోబీ. సో ఇప్పుడు వచ్చేసి నేను దీని మెజర్మెంట్స్ కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ జోబీ లెంత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు మనము ఫస్ట్ జోబ్ అనేది పైన ఒక కుట్ట అనేది వేసేసుకున్నాము. ఇది వచ్చేసి కొంచెం పెద్దగా ఇలా మా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్ట అనేది వేసుకోవాలా చూడండి, ఇట్లా ఈ విధంగా ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఈ చివరలు కూడా ఈ విధంగా కొంచెం లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక కుట్ట అనేది వేసేసుకోండి. ఇలా చుట్టూరు మొత్తం అనేది కుట్టేసేయండి. మనం ఈ పెద్ద కుట్టు మాత్రమే మనకు చీరలు కొంగు ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగా కొంచెం పెద్దగా పెట్టేసి కుట్టేసుకోవాలి. కానీ ఇటు సైడ్ మాత్రము ఓన్లీ ఇట్లా మడత పెట్టేసి కుట్టేసుకున్నా పర్వాలేదు, ఓకేనా ఫ్రెండ్స్. సో మనం ఇక్కడ వచ్చేసి ఇక్కడికి స్టాప్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇట్లా చూసుకోవాలి ఒకసారి మనకు బాడీలో దీంట్లో కలిసిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా మనకు బాడీకి సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కుట్ట అనేది వేసేసుకున్నాము.
ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం ఇప్పుడు బాడీకి అటాచ్మెంట్ అనేది చేసేసుకున్నాము. సో చూడండి, ఈ విధంగా ఇలా చెక్ చేసుకొని ఈ విధంగా చూసుకొని ఒకసారి కుట్టు అనేది వేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ జోబి, ఇది జోబి కదా, ఈ జోబి ఇక్కడ నుంచి ఈ విధంగా ఈడొక కుట్టు ఈడొక కుట్టు ఇట్లా కుట్టు అనేది వేసేసుకున్నాము. ఫస్ట్ స్టార్టింగ్ అయితే గట్టి కుట్టు అనేది తొక్కండి ఫ్రెండ్స్. గట్టి కుట్టు అంటే ఒక కుట్టు మీదనే కుట్టు రెండు మూడు సార్లు వేసుకున్నట్లయితే గట్టి కుట్టు అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా జోబు మొత్తం కుట్టు వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. ఇది మీ చాయిస్, ఇంకో కుట్టు వేసుకోవడం వేసుకోకపోవడం మీ చాయిస్. కానీ రెండు కుట్లు వేసుకున్నట్లయితే పిల్లలు జోబులో ఏమన్నా తుకంగా పెట్టుకున్నా సరే కుట్లు అనేవి పోకుండా ఉంటాయి. సో అందుకోసం రెండు కుట్లు అనేవి తప్పనిసరిగా అయితే వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు మనము లంగా అనేది అటాచ్మెంట్ అనేది చేసేసుకుంటే మనకు జోబ్ అనేది పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి జోబి. సో ఈ విధంగా అయితే మనం జోబ్ అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనము లంగా అనేది అటాచ్మెంట్ చేసేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా లంగా అయితే స్టిచ్చింగ్ అయితే బాడీ లంగా అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను చాలా వీడియోస్ చేస్తున్నాను బా స్కూల్ యూనిఫామ్ బాడీ లంగాలు ఏ విధంగా కుట్టుకోవాలనేది. సో అందుకోసం నేను ఇంకా బాడీ మొత్తం కుట్టే విధానం అయితే చూపించట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel. చూడండి ఫ్రెండ్స్, మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ జోబి పెట్టాం కదా, బిల్టులు అనేవి పెట్టుకోవాలి అని స్కూల్ యూనిఫామ్కి ఖచ్చితంగా అయితే బిల్ట్ అయితే పెట్టుకోవాలి. కానీ నేనైతే మీకు చూపించటం మర్చిపోయాను. సో ఇప్పుడైతే మీకు అటాచ్మెంట్ అనేది చేస్తున్నాను. మనం బిల్ట్ పెట్టుకోవటం కోసం అయితే ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టేసి ఇక్కడ చూడండి జోబి ఉంది కదా, ఈ జోబికి అంటే మీకు ఇక్కడ మనం సెంటర్లో అయితే ఇక్కడ పెట్టేసుకుంటాము. ఇక్కడ మనం టక్స్ వేసుకున్న చోటనే మనము ఈ బిల్టులు అనేవి పెట్టుకోవాలి. ఈ బిల్టు కోసం అనేది ఈ నాడలు అనేవి పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టక్స్ వేసారు. ఈ టచ్ వేసిన దగ్గరనే మనము ఈ జోబ్ అనేది స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఎంతవరకు ఉందో ఇలా చెక్ చేసుకొని ఇక్కడ మనము మిషన్ ఇలా జోబిలో ఇలా చూడండి, ఇలా జోబిని ఇలా కొంచెం విడిగా ఇలా తీసేసుకొని మిషన్ తోటి అయితే కుట్టు అనేది వేసేసుకోండి. లేదంటే మీరు జోబు అటాచ్మెంట్ చేయక ముందుకే ఈ జోబు పైన ఇలా కుట్టు ఈ బొంది అనేది కుట్టు అనేది వేసేసిన తర్వాత జోబు అనేది అటాచ్మెంట్ అనేది చేయండి. నేను మీకు చూపించడంలో మర్చిపోయాను. సో మళ్ళీ మీకు డౌట్ వస్తుంది కదా అనేసి నేను మళ్ళీ మీకు ఈ క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం కుట్టుకున్న ఇలా జోబికి అనేది అటాచ్మెంట్, ఇప్పుడు కుట్టిన దానికి జోబు అనేది అటాచ్మెంట్ అనేది చేస్తున్నాను. మీరు కుట్టక ముందుకే జోబుకి ఈ నాడ అనేది అటాచ్మెంట్ అనేది చేసేసేయండి, ఎందుకంటే ఇలా రిస్క్ అనేది ఎక్కువ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా మనమైతే నాడ అయితే కుట్టేసుకోవాలి. జోబికి కుట్టేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ రెండు కలిపేసి ఈ బాడీకి ఈ జోబికి రెండు కలిపేసి కుట్టేశారంటే మనకు జోబి అనేది లోపలికి వేళ్ళు అనేవి వెళ్ళిపోవు, మూసిపోతుంది జోబి. సో అందుకోసము ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా కింద కూడా కుట్టు అనేది వేసుకున్నట్లయితే ఈ బిల్టుకు నా ఇక్కడ బిల్ట్ పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఓపెన్స్ అనేది ఇలా ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతుంది అనేసి నేను ఇవి కూడా కుట్టి చూపించాలనేసి చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే లంగా అటాచ్మెంట్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను బాడీ లంగా ఏ విధంగా కుట్టుకోవాలనేసి. సో అందుకోసం అయితే నేను ఈరోజు అయితే బాడీ లంగాకి నేను లంగా అయితే జాయింటింగ్ అయితే చేయట్లేదు, చూపించట్లేదు అంతే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి. Thank you for watching.